గాలిలో ఎప్పుడూ కొంత నీటి ఆవిరి ఉంటుంది. ఈ నీటి ఆవిరి నదులు, సరస్సులు, చెరువుల ఉపరితలాల నుండి వచ్చి చేరుతూ ఉంటుంది. మరియు తడి బట్టలు, చెమట వంటి వాటి ద్వారా కూడా చేరుతూ ఉంటుంది. గాలిలోని నీటి ఆవిరి వల్ల వాతావరణం తేమగా ఉంటుంది. గాలిలోని నీటి ఆవిరి పరిమాణాన్ని ఆర్ద్రత అని అంటాము. అంటే percentage of water vapour in ఎయిర్ని ఆర్ద్రత అంటే Humidity అని అంటాము. ఇప్పుడు తుషారం మరియు పొగమంచు గురించి నేర్చుకుందాం. శీతాకాలంలో రాత్రివేళ వాతావరణ ఉష్ణోగ్రత తగ్గుతుంది, అంటే టీ తగ్గుతుంది అన్నమాట. కిటికీ అద్దాలు, పూలు, గడ్డి మరీ చల్లగా అవుతాయి. వాటి చుట్టూ ఉన్న గాలిలో నీటి ఆవిరి సంతృప్తి స్థితిలో ఉంటుంది. చుట్టూ ఉన్న గాలి సంతృప్తి స్థితిలో ఉన్నప్పుడు ఆ గాలి సాంద్రీకరణం చెందడం ప్రారంభిస్తుంది. వాటిపై సాంద్రీకరణం చెందిన నీటి బిందువులను తుషారం అని అంటాము. తుషారం ఏర్పడడానికి ఉండే రాత్రివేళ వాతావరణ ఉష్ణోగ్రత కన్నా ఇంకా తగ్గితే ఆ ప్రాంతంలోని వాతావరణం అధిక మొత్తంలో నీటి ఆవిరిని కలిగి ఉంటుంది. ఆవిరిలో ఉన్న నీటి అణువులు గాలిలోని ధూళికణాలపై సాంద్రీకరణం చెంది చిన్న చిన్న నీటి బిందువులుగా ఏర్పడతాయి. ఈ నీటి బిందువులు గాలిలో తేలియాడుతూ పలుచని మేఘం వలె లేదా పొగ వలె మనకు దూరంలో ఉన్న వస్తువును కనబడకుండా చేస్తాయి. పొగ వలె గాలిలో తేలియాడే నీటి బిందువులను పొగమంచు అని అంటాము. వచ్చే వీడియోలో మరుగు స్థానం మరియు బాష్పీభవన గుప్తోష్ణం గురించి నేర్చుకుందాము.